ఓం నమో వెంకటేశాయ, హరే శ్రీనివాసాయ. బుల్లి తిరుపతిగా పేరొందినటువంటి ఈడూరు వరాల వేంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో పదవ తేదీ జనవరి పదవ తేదీన ముక్కోటి ఏకాదశి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి యొక్క ఆలయంలో అద్దాల మండపంలో స్వామివారి యొక్క దర్శనాలు ఇవ్వబడతాయి. కాబట్టి యావన్ మంది కూడా స్వామివారి యొక్క దివ్యరూప దర్శనాన్ని సందర్శించి అద్దాల మండపంలో స్వామివారిని సేవించి స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతారని సవినయంగా మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా పన్నెండవ తారీఖున స్వామివారి యొక్క తిరుప్పావడ సేవా కార్యక్రమం జరుగుతుంది. యాభై కేజీల పులిహారని స్వామివారికి నివేదన చేయడం జరుగుతుంది. అదేవిధంగా పదమూడవ తారీఖున గోదా కళ్యాణాన్ని చేయడం జరుగుతుంది. రంగనాథ గోదా కళ్యాణం ఉదయం ఎనిమిది గంటల నుంచి భోగి రోజున జరుగుతుంది. కాబట్టి వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వచ్చి స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొనవచ్చు. అదేవిధంగా కళ్యాణం అయిన తదుపరి స్వామివారికి ఉక్కిరి నివేదన చేసి పెళ్లి కాని స్త్రీ పురుషులకు ఇవ్వబడుతుంది. కాబట్టి స్వామివారి యొక్క కళ్యాణాక్షతలు ఉక్కిరి ప్రసాదం ఇవ్వబడుతుంది. కాబట్టి పెళ్లి కాని వారు ఎవరైనా సరే వచ్చి గోదా ప్రసాదాన్ని స్వీకరించిన యెడల స్వామి యొక్క అనుగ్రహంతో మరుసటి సంవత్సరానికల్లా వివాహం జరగడం తథ్యం. కాబట్టి ఈ యొక్క కళ్యాణంలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందండి. పదవ తారీఖున ముక్కోటికి అద్దాల మండప దర్శనం, పన్నెండవ తారీఖున తిరుప్పావడ సేవ మరియు పదమూడవ తారీఖున గోదా కళ్యాణం. స్వామి యొక్క సేవలో పాల్గొనండి, స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. నమో వెంకటేశాయ, హరే శ్రీనివాసాయ.
ఓం వెంకటేశాయ నమః.